దెందులూరు బి.ఆర్ అండ్ డి స్కూల్ ఆఫ్ నర్సింగ్ లో ప్రపంచ నేల దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి విద్యార్థిని బి రజని మాట్లాడుతూ ప్రపంచ నేల దినోత్సవం 2025 థీమ్ ఆరోగ్యకరమైన నేలలు, ఆరోగ్యకరమైన నగరాలు, మనందరి మనుగడకు నేల ఎంతో ముఖ్యమైనదని తెలిపారు. ఆహారం, నీరు మరియు వాతావరణ సమతుల్యత కోసం ఆరోగ్యకరమైన నేలలు చాలా అవసరమని ఐక్యరాజ్య సమితి ఆహార మరియు వ్యవసాయ సంస్థ ప్రకారం నేలలు ఆరోగ్యాన్ని కాపాడటం మనందరి బాధ్యతని అన్నారు. నేల ఆరోగ్యంగా ఉండాలి అంటే నేలల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, నేల క్షీణతను తగ్గించడం, నేలను సంరక్షించడం, నేలల ఆరోగ్యంపై అవగాహన కల్పించడం చేయాలని సూచించారు. వాతావరణ మార్పుల వల్ల నేలపై అపారమైన ఒత్తిడిని కలిగిస్తున్నామని, కావున ఆహారం యొక్క పోషణ విలువ తగ్గుతుందని, కనిష్ట సాగు పంట ప్రమాణం మొదలైన నేల నిర్వహణ పద్ధతులను ఉపయోగించడం వల్ల నేల ఆరోగ్యంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ సుగ్గిశెట్టి నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యరాజ్య సమితి ఆహార మరియు వ్యవసాయ సంస్థ ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 5వ తేదీన ఈ ప్రపంచ నేల దినోత్సవాన్ని నిర్వహించాలని మనకి తీర్మానాన్ని అయితే ఇచ్చింది. అయితే ఈ దినోత్సవాన్ని జరుపుకోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే నేల మరియు ఆహారం, ఆరోగ్యకరమైనటువంటి నేల సంరక్షణ గురించి ప్రతి ఒక్కరికి అవగాహన అనేది ఉండాలి. అయితే మనం నేల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము అంటే, మనం నేల మీద నివసిస్తున్నాము అంటే నేలపైన ఉండేటటువంటి ఆహారాన్ని మరియు నీటిని మనం తప్పనిసరిగా ఉపయోగించుకుంటున్నాం. ఆ నేల అనేటప్పటికీ ఆహారం అనేది చాలా అత్యవసరమైనటువంటి పరిస్థితి. అయితే మనం సంపాదించుకునేటటువంటి ప్రతి జీవి యొక్క ఆహారం అనేది 95% కంటే ఎక్కువగా కూడా నేల నుండే వస్తుంది. కాబట్టి మనం ఉపయోగించుకునేటటువంటి ఏ ఆహార పదార్థాన్ని అయినా సరే 18%లో మనం నేల నుంచి 15% తప్పనిసరిగా గ్రహిస్తేనే మనం నేలకు మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అయితే నేల నుండి మనం అనేక రకాలైనటువంటి ఆహార మరియు వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్నిటినీ కూడా మనం ఉపయోగించుకుంటున్నాం. కానీ ఆ నేల అనేది ఎలా ఉండాలి? చాలా ఆరోగ్యవంతంగా ఉండాలి. ఆ ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే నేల యొక్క ఆరోగ్యకరమైనటువంటి
ప్రాముఖ్యత ఏమిటంటే ప్రపంచ నేల దినోత్సవం. ప్రపంచ నేల దినోత్సవం ప్రతి సంవత్సరం డిసెంబర్ 5న జరుపుకుంటారు. నేల దినోత్సవం ప్రత్యేకత ఆరోగ్యకరమైన నేలలు ప్రాముఖ్యతను తెలియచేయటం, నేల వనరు స్థిరమైన వాదించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఆరోగ్యకరమైన నేల ప్రాముఖ్యతను ప్రపంచానికి తెలియచేయటం మరియు నేల వనరులు స్థిరమైన ఆరోగ్యాన్ని ప్రోత్సహించటం.
నేల జీవ వైవిధ్యాన్ని నిర్మూలించడం మరియు నేల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం వంటి ఈ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. వాతావరణ మార్పులు మరియు మానవ కార్యకలాపాల నేపథ్యంలో మన నేలలు క్షీణిస్తున్నాయి. ఆహారంలో విటమిన్లు మరియు పోషకాల స్థాయిని తగ్గిస్తుంది. ప్రపంచ నేల దినోత్సవం 2025 ఆరోగ్యకరమైన నగరాలకు ఆరోగ్యకరమైన నేలలు. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన కరస్పాండెంట్ సారికి నా యొక్క ధన్యవాదములు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.